గ్లోబల్ సర్వీస్ పెట్టిన ముఖ్యంగా వచ్చిన అందరికీ పెద్దలకు అందరికీ నాకు నమస్కారాలు. ఆ, నెక్సస్ గ్లోబల్ సర్వీస్ సంపత్ గారు ఓపెన్ చేసిన సందర్భంలో మేము రావడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పబోయేది ఏమంటే, ఎఫ్ఎస్ఎస్ఐ మిత్రాగా ఆ, సంపత్ గారికి నియమించడం జరిగింది గవర్నమెంట్ అఫీషియల్గా.
వ్యాపారస్తులు, మ్యానుఫ్యాక్చరర్స్, ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు సో మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి, సో ఇలాంటి వ్యాపారం అయితే బాగుంటుంది, ఇలా చేస్తే గవర్నమెంట్ సహకారం ఉంటుంది అని గైడ్ చేసి, సో వాళ్ళకి మేము ఏదైనా బ్యాక్ బోన్గా ఉండి సహకారం చేయడానికి మేము ముందున్నాం sir. Thank you so much sir, మీరంతా వచ్చినందుకు, నన్ను బ్లెస్ చేసినందుకు సార్.
అంటే all services in one place. ఇది యాక్చువల్గా అయితే నరేంద్ర మోడీ గారు ఏ రోజైతే రెండు వేల పద్నాలుగులో భారతదేశ ప్రధానమంత్రిగా ప్రధా బాధ్యతలు స్వీకరించారో ఆ రోజు ఒకటే మాట చెప్పారు, ప్రపంచ దేశాలలో యువత అత్యధికంగా ఉన్నటువంటి దేశాలలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. అటువంటి నరేంద్ర మోడీ గారి కోరిక మేరకు మన సంపత్ గారు నెక్సస్ గ్లోబల్ సర్వీసెస్ స్థాపించినందుకు ఆయనకు కృతజ్ఞతలు మరియు పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైనా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తే యువత భారతదేశము ప్రపంచ దేశాలలో విశ్వగురువుగా స్థాపించబడుతుంది అనేది ఆయన యొక్క ఉద్దేశం. దాన్ని కొంతవరకు అంటే పూర్తి స్థాయిలో చెప్పలేను కానీ మన సంపత్ గారు కొంతవరకు దానిని నిజం చేస్తున్నారు మన కడప పట్టణం నుంచే. ఎందుకంటే ఏ యువతకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఈ విధంగా పోవాలనేది కాదు, ఇన్నోవేటివ్గా ఏదైనా ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ ప్రతి రంగంలో అభివృద్ధి చెందాలి. మన సంపత్ గారు గ్రామీణ స్థాయి నుంచి గ్లోబల్ స్థాయి వరకు అన్ని రకాల సర్వీసెస్ను ప్రొవైడ్ చేస్తున్నారు. ఏ విధంగా అంటే ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు స్టార్టప్ కంపెనీలు స్థాపించేసి యువత ఎవరైనా సరే వారు ఇన్నోవేటివ్గా ఒక ఇండస్ట్రీ కానీ ఒకటి కానీ స్థాపించాలని కోరుకుంటున్నారో ఆ విధంగా వారికి డిపిఆర్లు ఇచ్చేసి వాళ్ళు ఏదైనా ఇండస్ట్రీ పెట్టడానికి కానీ ఏదైనా వ్యవస్థను సంస్థను స్థాపించడానికి కానీ ఈయన ఉపయోగపడతాడు. అంటే కొంతవరకు ఈయన నిరుద్యోగ సమస్యను తీరుస్తున్నాడు. ఇంటర్నేషనల్ పరంగా కానీ ప్రకృతి పరంగా కానీ మన పెద్దలందరూ చెప్పినట్టు రూకో reused oil, food quality maintain చేసాం. అంటే మ్యాక్సిమం మన సంపత్ గారు క్వాలిటేటివ్ నుంచి క్వాంటిటేటివ్ వరకు, క్వాలిటీ నుంచి క్వాంటిటీ వరకు ప్రతిదీ మెయింటైన్ చేస్తూ ఆయన ప్రజలకు ఉపయోగపడుతున్నారు, సమాజానికి ఉపయోగపడుతున్నారు, దేశానికి ఉపయోగపడుతున్నారు. ఆయనకు ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ కడప తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఆయన నరేంద్ర మోడీ గారి ఆశయాలను కొంతవరకు కడప నుంచి మొదలుపెట్టి దేశ స్థాయిలో ఆయన కూడా భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో యాక్చువల్గా ఇది నెక్సస్ గ్లోబల్ సర్వీసెస్ చాలా ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్. ఇక్కడ పెట్టడం చాలా ఆనందదాయకము. సో ఈ సందర్భంగా నేను సంపత్ కుమార్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన యొక్క సర్వీసెస్ మేము చూసాం. మా యూనివర్సిటీకి వచ్చి సో వాటర్ శాంపిల్స్ తీసుకొని తిరుపతికి పంపించి ఆ వాటర్ కంటామినేషన్ లేకపోతే వాటర్ క్వాలిటీ ఎంత ఉంది, ఏముంది అని సర్వీస్ చేయించి చేపించి చూపించారు మాకు. సో దానిపైన ఒక సర్టిఫికేషన్ కూడా ఇచ్చారు. అలాగే మా మొత్తం ఎంటైర్ హాస్టల్స్ విజిట్ చేసి అక్కడ ఫుడ్ శాంపిల్స్ అంతా కలెక్ట్ చేసుకొని దాన్ని విజయవాడకు పంపించి అక్కడి నుంచి సో సర్టిఫికెట్ తెప్పించారు. ఇవంతా యాక్చువల్గా మనం చేయాలంటే it's very difficult. So అలాంటిది ఇక్కడ మన కడపలో అవైలబిలిటీ ఉందంటే చాలా సంతోషకరం సంతోషకరం. సో అది one thing. So రుకో so reusable reused cooking oil cooking oil cooking oil అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్క హోటల్లో ఏమవుతుందంటే వాళ్ళు వాడిన వాటర్ ఆయిల్ యూస్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళకి తెలియదు దాని యొక్క ఎఫెక్ట్ ఏమనేది అనేది. సపోజ్ వాళ్ళు తెలుసుకున్నారనుకో, ఇక్కడ వచ్చి సర్టిఫికేట్ ఒకటి తీసుకుని దాని కుకింగ్ ఆయిల్ని టెస్టింగ్ చేసి చేయించుకున్నారనుకో, వాళ్ళకి తెలుస్తుంది, ఒరే ఇది దీంట్లో కంటామినేషన్ ఎంత ఉంది, ఏం జరుగుతుంది అనేది తెలుస్తున్నప్పుడు వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. సో ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి జనరల్గా అందరూ యూజ్ చేసుకుంటున్నారు. మనకు తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు. ఒక ఫెసిలిటీ ఉందంటే జనరల్గా సో వాళ్ళు కూడా భయపడతారు, భద్రపడ భద్రంగా ఉంటారు. కాబట్టి సో మనకు కూడా హెల్త్ పరంగా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము, ప్రతి ఒక్క న్యూస్ పేపర్లో తెలుస్తుంది. సో రీసెంట్గా కూడా వేస్తారు. సో ప్రతి ఒక్క ఆహార పదార్థంలోనూ కెమికల్స్ అనేవి కలిసి ఉంటాయి. ఆ కెమికల్స్తో పాటు సో ఇది రీయూజ్ రీయూజ్లో ఆయిల్స్ అయిపోయాయనుకో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎస్పెషల్లీ క్యాన్సర్ అనేది ఎక్కువగా వస్తుంది. ప్రతి ఒక్కరిలో ఆల్మోస్ట్ ఆల్ క్యాన్సర్ వస్తుంది. సో ఎవరో చెప్పారన్నమాట, by two thousand forty almost all అందరికీ ఉంటుంది. So because of these things. So ఇలాంటి యొక్క ఆర్గనైజేషన్స్ వచ్చి if they go for creating awareness among the public, so ఆటోమేటిక్గా మనకు కొద్దిగా అవేర్నెస్ వస్తుంది. మనం కూడా కొద్దిగా యూస్ చే ఏ టైప్ ఆఫ్ ఆయిల్ యూజ్ చేస్తున్నారని మనం కాషియస్గా ఉంటాము. మన వల్ల సో వాళ్ళు కూడా కాషియస్గా ఉంటారు. అలాగే ఇంకొక విషయం ఏమంటే, సంపత్తో నిన్న మొన్న మొన్న మాట్లాడాను, what are your plans అని. సో ప్రస్తుతానికి నేను కడప వరకు స్టార్ట్ చేస్తున్నాను. Next I want go for spreading it to Rayalaseema, then state. So అలాగే so he's having lot of plans, that is visionary, is most important. So అంటే మన కడప organization is going globally అనేది most important. So on this occasion I wish him all the best and I congratulate him for this opening of this organization. Thank you very much.
ఈరోజు నేను రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను బ్యాక్ నా బ్యాక్గ్రౌండ్ ఆర్కిటెక్చర్, ఆర్కిటెక్చర్ రిలేటెడ్గా రెండు విషయాలు మాట్లాడతాను. ఒకటి ఒక ఆర్కిటెక్ట్, రెండోది ఆర్కిటెక్చరల్ ఇన్స్టిట్యూట్ హెడ్గా మాట్లాడతాను.
ప్రతి ఈ రోజుల్లో ఫుడ్ పాయిజన్ అవుతుందని గవర్నమెంట్, స్టూడెంట్స్, ముఖ్యంగా హాస్టల్స్లో చాలా ఇష్యూస్ రైజ్ అవుతున్నాయి. ఇదే కాదు, బయట కూడా జరుగుతున్నాయి. అంటే ప్రైవేట్ వాటిలో జరుగుతున్నాయి, గ్రౌండ్ గవర్నమెంట్లో కూడా జరుగుతుంది. బట్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో ముఖ్యంగా స్టూడెంట్ పరంగా జరుగుతున్న వాటిలో చాలా సీరియస్గా ఉంది. మినిస్టర్ గారు అండ్ మినిస్టర్ గారు లోకేష్ గారు అండ్ సీఎం గారు, లోకల్ కలెక్టర్స్ వీళ్ళందరూ కూడా they are closely monitoring. ఎంత చేస్తున్నా సరే ఎక్కడో దగ్గర ఒక లూప్ హోల్ ఉంటుంది. మనం ఎప్పుడు కూడా మనం పెట్టే ఫుడ్ అంతా మన ఎన్విరాన్మెంట్ అంతా బాగుందనే మనం ఉద్యోగ అనుకుంటుంటాం. అయితే ఈ రీసెంట్గా less than fifteen days back Sampath గారిని కన్సల్ట్ చేయడం జరిగింది. మా హాస్టల్కి వచ్చి మా హాస్టల్లో మెస్లు అని ఎగ్జామిన్ చేయండి, ఏ ఏ స్టాండర్డ్స్ మేము ఇంప్రూవ్ చేయాలి, ప్రజెంట్ ఏ స్టాండర్డ్లో ఉన్నాము, వాటిని టెస్ట్ రిపోర్ట్స్ ఇవ్వండి, ఏ విధంగా మేము ఇంప్రూవ్ చేసుకోవచ్చు అని కూడా మేము అడిగాము. సో ఇది మాకే మా ఒక్కరికే గైడెన్స్ కాదండి. ఎవరైతే ఈ ప్రైవేట్ హోటల్స్, స్మాల్ హోటల్స్ దగ్గర నుంచి లార్జ్ హోటల్స్ వరకు మనలాంటి మేము ఏమడిగా రెండు పాయింట్లు అడిగామండి. కాలేజ్ రన్నింగ్ అవుతున్న యూనివర్సిటీ మెస్, అలాగే మాది ప్రైవేట్ క్యాంటీన్ కూడా ఉందండి. ప్రైవేట్ క్యాంటీన్ కూడా మేము ఎగ్జామిన్ చేస్తాం. స్టూడెంట్ ఎక్కడ తిన్నాడో తెలియదు, ఎక్కడ వాడి ప్రాబ్లం వస్తుందో తెలియదు. సో ఇలాంటి సర్వీసెస్ మేము ఒక ఆయన ఆఫీసర్గా మేము కన్సల్ట్ చేసాం. ఇలాంటి సర్వీసెస్ ఇనీషియల్గా మేము కన్సల్ట్ చేసేటప్పుడు విజయవాడ వెళ్ళిపోవాలని చెప్పారు. సో ఇది మన డోర్ స్టెప్ రావడం, గైడ్ చేసే పర్సన్స్ ఫ్రమ్ the industry మాకు ఉండడం మాకు చాలా ఇది యూని యూనివర్సిటీస్కి ఆల్ ఇన్స్టిట్యూషన్స్ అండి, ఫ్రమ్ the corporative schools నుంచి కాలేజెస్, డిగ్రీ కాలేజెస్ అండ్ యూనివర్సిటీస్కి అందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది. రెండోది ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ అండి, అంటే పొల్యూషన్ కంట్రోల్. అంటే ఈరోజు మనం కడుతున్న బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో twenty thousand square meters twenty thousand square meters కన్నా ఎక్కువ ఏరియా ఉన్న బిల్డింగ్స్కి పొల్యూషన్ కంట్రోల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. మనకు పొల్యూషన్ అంటే ఓన్లీ మనకి ఇండస్ట్రియల్ పొల్యూషనే మనకు తెలుసు, రెండోది వెహికల్ పొల్యూషన్ తెలుసు, ఈ రెండు తప్ప మనకి ఏం తెలియదు. కానీ మనం కట్టబోయే బిల్డింగ్ వల్ల ఏ టైప్ ఆఫ్ పొల్యూషన్, అదేంటే అక్కడ ఇండస్ట్రీ ఏంటంటే మనకి ఒక ప్రొడక్ట్ని రిలీజ్ చేస్తుంది. మన మన షాపింగ్ మాల్ కడుతున్నాం, లేకపోతే మల్టీప్లెక్స్ కడుతున్నాం, ఏం పొల్యూషనే క్రియేట్ చేయదండి. అంటే అక్కడికి వచ్చే వాళ్ళ వల్ల జనరేట్ అయ్యే పొల్యూషన్, మనం వాడే బిల్డింగ్ మెటీరియల్స్ వల్ల పొల్యూషన్, హీట్ జనరేట్ ఎలాగవుతుంది, ఇలాంటి వాటి మీద వాళ్ళు టోటల్గా అనాలిసిస్ చేసి central government minister of environment and forest డిపార్ట్మెంట్కి, స్టేట్ అండ్ సెంట్రల్ బోర్డ్స్కి వాళ్ళు అప్లికేషన్స్ ద్వారా మన ప్లాన్స్ ద్వారా మన ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాటి నుంచి ఆ బోర్డ్స్ నుంచి క్లియరెన్స్ తెచ్చుకోవడం.
ఇవి చాలా యూస్ఫుల్ అండి. ఇవి చాలా మందికి, ముఖ్యంగా కడప అంటే ఈరోజు లార్జ్ స్కేల్ ప్రాజెక్ట్స్ రాలేదు, చిన్న ప్రాజెక్టులు వస్తున్నాయి. కానీ కొన్ని కొన్ని ఏరియాస్లో కొంచెం అవుట్స్కట్స్కి వెళ్తున్నప్పుడు వీటిలో చూస్తే లార్జ్ ప్రాజెక్టులు వస్తున్నాయండి. నేను చెప్పేది ఓన్లీ కమర్షియల్ మల్టీప్లెక్స్కే కాదండి, రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కూడా. రెసిడెన్షియల్ బిల్డింగ్స్ ఇరవై వేలు ఎస్ఎఫ్ ఇరవై వేలు స్క్వేర్ మీటర్స్ అంటే టూ ల్యాక్ ఎస్ఎఫ్టీ అండి. ఆర్ ఎక్కడైతే వెయ్యి మంది పనిచేస్తారు, వెయ్యి మంది పనిచేయడం కానీ, వెయ్యి మంది ఆక్యుపెన్సీ ఉన్న any one of the I T buildings వచ్చాయనుకోండి, వాటికి కూడా IT buildings కూడా ఆర్ ఎనీ రెసిడెన్షియల్ బిల్డింగ్ కూడా మనం ఎన్విరాన్మెంట్ సర్టిఫికేట్ తీసుకో అంటే వాటికి కావాల్సిన ఎస్టీపీలు ప్రొవైడ్ చేయడం, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ప్రొవైడ్ చేయడం, వాటి కెపాసిటీస్ క్యాలిక్యులేట్ చేయడం అన్నీ కావాల్సి వస్తుంది. ఈ విధంగా మనం సిటీ అప్గ్రోయింగ్ అవుతుంది కాబట్టి ఇలాంటి సర్వీసెస్ ఈ టైంలో స్టార్ట్ చేయడం చాలా హర్షదాయకం అండి. ఇవన్నీ మనకు కావాలి సిటీకి. ఇలాంటి ఇలాంటి కన్సల్టెన్సీ సర్వీసెస్ మన మన సిటీకి వచ్చింది అంటే మన సిటీ గ్రో అవుతుందని అర్థం అండి. మనం అనుకుంటాం సిటీ ఏం గ్రో అవుతుంది అనుకుంటాం, కానీ this is the ఇదే రీజన్స్ అండి. వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎఫ్ఎస్ఏఐలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు ఏ టైప్ ఆఫ్ ఇది అవుతుందో. వాళ్ళు ఒక కన్సల్టెన్సీ సర్వీస్ ఎప్పుడైతే పెడుతున్నారంటే సిటీ గ్రో అయిపోతుందని అర్థం. గ్రోత్ రేట్ ఎంత స్పీడ్గా ర్యాపిడ్గా ఉందని అర్థం. అంటే ఈ very very soon and we can see a large projects, large buildings are been coming up in our city. So కాబట్టి ఇలాంటి సర్వీసెస్ అన్నిటికీ యూస్ఫుల్ అవుతాయి. అదర్ సర్వీసెస్ కూడా లిస్ట్ చేశారు, మనం డిస్కస్ చేసుకున్నాం. But these services for the institution పరంగా నేను మాట్లాడుతున్నాను, చాలా ఈ ఈ సిటీకి కావాల్సింది ఉంది. Thank you.
కాబట్టి లైసెన్స్లు అయితేనేమి, ఫాస్టాగ్ ట్రైనింగ్స్ అయితేనేమి, ఇంకా ఇతరత్ర ఏవైతే ఎఫ్ఎస్ఎస్ఏ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం ఇలాంటివి. నాకు అడిగితే ఈ ఎఫ్ఎస్ఎస్ఏ మిత్ర కన్నా సంఘానికి పెద్ద మిత్రుడు, తర్వాత ఎన్విరాన్మెంట్కి పెద్ద మిత్రుడు, ప్రకృతికి పెద్ద మిత్రుడు అని నేను చెప్తాను. ఎందుకంటే రూకో మనకు తెలిసినంత వరకు ఆయిల్స్, రూకో ఇవి తెలుసు. ఎక్కువ శాతము ఈ రూకో వేస్ట్ ఆయిల్ అంతా కాలువల్లో పాడేయడము, ఆ కాలువలు నదుల్లో కలిసి సముద్రాల్లో పోయి సముద్ర జీవులన్నీ చనిపోతాం. తర్వాత కొంతమంది బట్టీలో వేసి కాల్చడము, దానివల్ల బ్యాడ్ ఫ్యూమ్స్ అన్ని రావడం, ఎన్విరాన్మెంట్ అంతా పొల్యూషన్ అయిపోయి విషవాయువులు తయారైపోయి మనకు మన రోగనిరోధక శక్తి మీద దెబ్బతీస్తుంది. ఇవన్నీ జరగకుండా ఈ రూకో ఒక ప్రాసెస్ చేసి బయోడీజిల్ ఆయిల్ తయారు చేస్తాం. ఆ సందర్భంగా ఈ రూకో తీసుకోవడం జరుగుతుంది. ఇంకా తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, పొల్యూషన్ కూడా వాళ్ళకి అవేర్ చేసి ఎవరైతే ఉన్నారో పొల్యూషన్ ఎక్కడి నుండి అయితే వస్తుందో అక్కడికి వాళ్ళకి పోయి చెప్పి ఈ విధంగా ఈ విధంగా మీరు పొల్యూషన్ కంట్రోల్ ఇది సర్టిఫికేట్ తీసుకోండి అని వాళ్ళకి చెప్పి సర్టిఫికేట్ ఇప్పించి ఇది చేస్తారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.